బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Deputy C M Pawan Kalyan Renigunta విమానాశ్రయానికి చేరుకున్నారు. తిరుపతి పర్యటనలో భాగంగా ఆయన తిరుపతికి వచ్చారు. మరి కాసేపట్లో పవన్ నేరుగా మామండూరు అటవీ ప్రాంతానికి వెళ్లి ఎర్రచందనం గోడౌన్ను పరిశీలించనున్నారు. తర్వాత మంగళంలో ఉన్నటువంటి ఎర్రచందనం నిల్వల గోదాములను సందర్శిస్తారు. మధ్యాహ్నం కలెక్టరేట్లో అటవీ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. నిల్వలో ఉన్నటువంటి ఎర్రచందనాన్ని విక్రయించి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టాలని ఆయన సూచించనున్నారు. అలాగే శేషాచల కొండల్లో ఉన్నటువంటి అరుదైన వన్యప్రాణులు, వృక్ష సంపదను కాపాడే దిశగా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు ఇవ్వనున్నారు. ఇక తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో pawankalyan పర్యటన రెండు రోజుల పాటు కొనసాగనుంది. ఇవాళ తిరుపతి జిల్లా ఎర్రచందనం డిపో పరిశీలన అనంతరం జిల్లా కలెక్టరేట్లో ఎర్రచందనం అక్రమ రవాణా స్మగ్లింగ్ నిరోధకంపైన సమీక్షలో పాల్గొనున్నారు pawankalyan. ఇక రేపు అనగా ఈ నెల తొమ్మిదవ తేదీన పలమనేరులోని కుంకి ఏనుగుల సంరక్షణ, ఏనుగుల మనుషుల మధ్య ఉన్నటువంటి సంఘర్షణ నియంత్రణకు అనుసరిస్తున్నటువంటి నూతన సాంకేతిక విధానాలను పరిశీలించనున్నారు. కర్ణాటక ప్రభుత్వంతో చర్చించి వారితో ఒప్పందాలు కుదుర్చుకుని కుంకి ఏనుగులను పవన్ రప్పించారు. Deputy C M Pawan Kalyan Renigunta విమానాశ్రయానికి చేరుకున్నారు. తిరుపతి పర్యటనలో భాగంగా ఆయన తిరుపతికి వచ్చారు. మరి కాసేపట్లో pawankalyan నేరుగా మామండూరు అటవీ ప్రాంతానికి వెళ్లి ఎర్రచందనం గూడౌన్ను పరిశీలిస్తారు. తర్వాత మంగళంలో ఉన్నటువంటి ఎర్రచందనం నిల్వ గోదాములను సందర్శిస్తారు. ఇక మధ్యాహ్నం కలెక్టరేట్లో అటవీ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అయితే నిల్వలో ఉన్నటువంటి ఎర్రచందనం విక్రయించి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టాలని ఆయన సూచించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, మొత్తం మీద ఈ రోజు pawankalyan చిత్తూరు జిల్లా పర్యటన, మరి ముఖ్యంగా ఎర్రచందనానికి సంబంధించినటువంటి డిపోల సందర్శన అనేటువంటి కార్యక్రమాలు షెడ్యూల్లో ఉన్నాయి. ప్రధానంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఉప ముఖ్యమంత్రి pawankalyan మొట్టమొదటిసారి అటవీ శాఖ మంత్రి హోదాలో తిరుపతి పర్యటనకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే శేషాచల అడవులలో ఎర్రచందనం యథేచ్ఛగా తరలిపోతూ ఉన్న గత ప్రభుత్వంలో అప్పుడు అడ్డుకట్ట వేయలేకుండా పోయారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం రవాణాను దాదాపు అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడక్కడ చెదురుమదురు ఆ ఎర్రచందనం స్మగ్లింగ్ తప్ప మిగిలిన చోట్ల ఎక్కడ కూడా ఎర్రచందనం ఆ తరలి వెళ్లిన దాఖలాలు లేవు. కానీ ఏదైతే ఎర్రచందనం ముందు నుంచి దాచిపెట్టారో వాటన్నిటిని కూడా గుర్తించడంలో కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు ముందున్నారనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే తిరుపతి జిల్లాకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి pawankalyan ఈ రోజు పర్యటనకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆయన కాసేపటి క్రితమే రేణిగుంట విమానాశ్రయంలో ప్రత్యేక విమానంలో కూడా ఆయన దిగిన పరిస్థితి. ఈ నేపథ్యంలో janasena నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అటు తర్వాత నేరుగా ఆయన మామండూరు అటవీ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఆయన కొన్ని మొక్కలను నాటి అటు తర్వాత నేరుగా తిరుపతిలో అత్యాధునికమైన ఏదైతే రెడ్ శాండిల్ గోడౌన్ ఉందో ఆ గోడౌన్ ను కూడా ఆయన కాసేపట్లో పరిశీలించనున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో రెడ్ శాండిల్ ఇక్కడ మగ్గుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఏదైతే దొంగతనానికి పాల్పడినా లేదంటే రెడ్ శాండిల్ తరలించ ప్రక్రియలో పట్టుబడిన ఎర్రచందనం ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా భద్రపరిచారు. వేల టన్నుల ఎర్రచందనం, కోట్ల విలువ చేసే ఎర్రచందనం అంతా కూడా ఈ గిడ్డంగుల్లో భద్రపరిచిన పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని కూడా ఉప ముఖ్యమంత్రి pawankalyan మరి కాసేపట్లో కూడా పరిశీలించనున్నారు అని తెలుస్తుంది. మరోపక్క ఏదైతే ఆయన కలెక్టరేట్ కార్యాలయంలో ఆ ఫారెస్ట్ అధికారులు అలాగే జిల్లా కలెక్టర్ తో కూడా సమీక్షా సమావేశంలో కూడా పాల్గొనున్న పరిస్థితి అయితే ఉంది. రాబో రోజుల్లో ఈ రెడ్ శాండిల్ మీద ఏ విధంగా ఉక్కు పాదం మోపాలి, అలాగే ఈ రెడ్ శాండిల్ ను ఏ విధంగా విక్రయిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందనే దీని మీద ప్రధానంగా చర్చ జరిగే అవకాశాలు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో ఆయన తిరుపతిలోని ఈ అత్యాధునికమైన రెడ్ శాండిల్ గోడౌన్ ఏదైతే ఉందో ఆ గోడౌన్ ను పరిశీలించనున్నారు. అటు తర్వాత నేరుగా సమీక్షా సమావేశానికి వెళ్తారు. అక్కడ తీసుకునే నిర్ణయాలను కూడా తరువాత మీడియా సమావేశంలో చెప్పే పరిస్థితి ఉంది. అటు తర్వాత ఆయన మధ్యాహ్నం భోజనం తర్వాత మరికొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఆయన తిరిగి సాయంకాలం హైదరాబాదు వెళ్ళిపోనున్నారు. మరలా కూడా రేపు పలమనేరులో ఏదైతే కుంకి ఏనుగులు ఉన్నాయో ఆ కుంకి ఏనుగుల ప్రాంతాన్ని కూడా ఆయన పరిశీలించనున్నారు. అక్కడ రైతులతో సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పలమనేరు అటవీ ప్రాంతాల్లో ఉన్న పంట పొలాల పైన గత కొద్ది రోజులుగా అంటే గతంలో కూడా ఏనుగులు దాడులు నిర్వహిస్తున్న సందర్భంలో ఈయన కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి అక్కడున్న కుంకి ఏనుగులను ఏపీకి కూడా తెప్పించిన పరిస్థితి. కుంకి ఏనుగుల ద్వారా ఏదైతే అటవీ ఏనుగులను అటవీ అడవి పాలు చేయడం పంపించడానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో కుంకి ఏనుగులను రాష్ట్రానికి కూడా ఉప ముఖ్యమంత్రి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇందులో దాదాపు నాలుగు నుంచి ఐదు కుంకి ఏనుగులు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. పలమనేరులో వాటికి డెన్ ఏర్పాటు చేశారు. ఈ పలమనేరులో ఉన్న ఈ కుంకి ఏనుగులను కూడా ఆయన పరిశీలించనున్నారు. వాటి పనితీరును, అలాగే అవి పనిచేస్తున్న ఏ విధంగా పనిచేస్తున్నాయి, వాటి వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనే దీని మీద కూడా అక్కడ ఫారెస్ట్ అధికారులతో కూడా ఆయన రేపు కనుక్కునే పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఈ రోజు ఆయన మామండూరులో ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొన్న పాల్గొని అటు తర్వాత నేరుగా ఈ గిడ్డంగిలకు పరిశీలనకు వచ్చి ఇక్కడ తగు సూచనలు సలహాలు కూడా ఇచ్చే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఉప ముఖ్యమంత్రి అటవీ శాఖ మంత్రి హోదాలో మొట్టమొదటిసారి తిరుపతి జిల్లా పర్యటనకు వచ్చిన pawankalyan కు janasena నాయకులు కావచ్చు, అధికారులు వీరంతా కూడా ఘన స్వాగతం పలికిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడా కూడా pawankalyan పర్యటనకు ఆటంకం కలగకుండా పోలీసులు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆయన పర్యటనను సజావుగా జరిగే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి. మరి కాసేపట్లో తిరుపతిలో ఈ గిడ్డంగి ప్రాంతానికి pawankalyan చేరుకోనున్నారనేసి చెప్పాలి.
శ్రవణ్ కుమార్, మొత్తం మీద మంగళం డిపోలో కానివ్వండి, ఇంకా ఇతర గూడౌన్లలో ఎంతవరకు ఎర్రచందనం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆదాయం మీద ఎక్కువగా దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సమీక్షా సమావేశంలో ఏ అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు?
ముఖ్యంగా ఏదైతే ఈ గోడౌన్ లో ఇక్కడ ఒక గోడౌన్, అలాగే రేణిగుంట ప్రాంతంలో ఒక గోడౌన్, మొత్తం పాతది రేణిగుంటలో ఒక గోడౌన్ ఉంటుంది. అలాగే ఇది నూతనంగా అధునాతన టెక్నాలజీతో ఇక్కడ రెడ్ శాండిల్ గోడౌన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ గోడౌన్ లో వేల కోట్ల విలువ చేసే ఎర్రచందనం ఉందని అని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎన్ని టన్నులు అనేది మాత్రం స్పష్టంగా తెలియని పరిస్థితి అయితే ఉంది. కానీ వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ ఏదైతే ఇక్కడ డంప్ చేసి ఉన్నారో అక్కడ గట్టి పోలీసు బందోబస్తు కూడా ఉంటుంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఈ రెడ్ శాండిల్ కు కాపలాగా కూడా తనిగా ఒక ఫోర్స్ నే ఏర్పాటు చేసి ఇక్కడ వాటిని కాపాడుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రెడ్ శాండిల్ కు చాలా డిమాండ్ ఉంది, విదేశాలలో దీనికి గిరాకీ ఎక్కువ కాబట్టి ఈ నేపథ్యంలోనే దీని విలువ మరింత కూడా పెరిగిన పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా ఏదైతే రెడ్ శాండిల్ ను యథేచ్ఛగా పక్క రాష్ట్రాలకు తరలించి విదేశాలకు తరలించే క్రమం మనం చూడొచ్చు. ఏదైతే పుష్ప సినిమాలో ఏ విధంగా అయితే చూపించారో అదే క్రమంలో ఇవి అన్ని కూడా దేశాలు దాటిపోతున్నాయనే వాదన కూడా ఉన్న నేపథ్యంలోనే ఈ రోజు ఏదైతే ఉప ముఖ్యమంత్రి pawankalyan ఈ పర్యటన ఏదైతే చేస్తున్నారో ఈ పర్యటన ద్వారా రాష్ట్రానికి ఎర్రచందనం ద్వారా ఏదైనా ఆదాయం సమకూర్చవచ్చా అనే దీని మీద కూడా ఆయన సమాలోచన చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రస్తుతానికి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఈ ఎర్రచందనం ఎన్ని టన్నులు ఉన్నాయి, ఎలాంటి అంటే ఇందులో గ్రేడ్లు వారీగా ఉంటాయి, ఏ గ్రేడ్ నుంచి డి గ్రేడ్ వరకు కూడా ఏబిసిడి అని గ్రేడ్లు కూడా ఉంటాయి. అలాంటి గ్రేడ్లు ఏ ఏ రకాలు ఎంత విలువ చేస్తాయి అనే దీన్ని కూడా pawankalyan అధికారులను అడిగి తెలుసుకునే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఏ విధంగా ఆ విక్రయిస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, అలాగే రాష్ట్రానికి ఆదాయం చేకూరుతుంది, రాబో రోజుల్లో అభివృద్ధికి ఏ విధంగా ఈ నిధులు వినియోగించాలి అనే దీని మీద కూడా ప్రత్యేకంగా చర్చించి నిర్ణయం అయితే తీసుకునే పరిస్థితులు కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా ఈ గుడ్డ గిడ్డంగుల్లో ఈ ఎర్రచందనం మగ్గుతూనే ఉందని అనే చెప్పాలి. ఎందుకంటే ఆ గతంలో పట్టుబడిన ఎర్రచందనం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గిడ్డంగుల్లోనే ఉన్న పరిస్థితి. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా కూడా ఈ ఎర్రచందనం ఈ గిడ్డంగుల్లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. రేణిగుంట ప్రాంతంలో పాత గిడ్డంగి ఉంది, అలాగే మంగళం ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ గిడ్డంగుల్లో కూడా వేల కోట్ల టన్నుల ఆ ఎర్రచందనం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా pawankalyan కనుక్కొని అటు తర్వాత దీనిని ఏ విధంగా ఆ విక్రయిస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుందనే దీని మీద కూడా సమాలోచన చేసే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఉప ముఖ్యమంత్రి pawankalyan తిరుపతి పర్యటన ఆద్యంతం ఆహ్లాదకరంగా, అలాగే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగడానికి అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ఈ ఈ పర్యటనలో మధ్యాహ్నం కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక సమీక్ష సమావేశం తర్వాత మీడియాకు ఏ విధమైన విషయాలు వెల్లడిస్తాననేది మాత్రం ఆసక్తిగా మారిన పరిస్థితి అయితే ఉంది.
Ramana, thank you.